ఓ పరమేశ్వరా, ఈ మనస్సును చూసావా? నేను పడలేకపోతున్నాను. ఈ మనస్సుతో నీవు కూడా పడలేవయ్యా. వ్యవసాయం చేసుకోవడం, ఉద్యోగం చేసుకోవడం, ఇల్లు కట్టుకోవడం, వంట చేసుకోవడం, ఇవి అన్నీ మా పనులు అనుకుంటున్నాం. కానీ మనస్సును నిగ్రహించుకోవడం కూడా ఒక పనే అని ఎవరూ అనుకోవడం లేదు. నిన్ను బంధంలో పెట్టినా నీ మనస్సే, నిన్ను మోక్షంలోకి తీసుకువెళ్ళినా నీ మనస్సే అని భగవద్గీతలో వాసుదేవస్వామి మనసుకు అగ్రస్థానం ఇచ్చారు. అలాంటి మనస్సును నిగ్రహించుకోకుండా మనం కీర్తి సంపాదించుకోవడం కోసం, ధనం సంపాదించుకోవడం కోసం మాత్రమే మన వృత్తి అనుకుంటున్నాం. మన కూడా జన్మ జన్మలకు వస్తున్న మనసును బాగు చేసుకోవడం మానేసి అనవసరమైన విషయాలకు ప్రాముఖ్యతని ఇస్తున్నాం. అంటే ఇది అంతా మాయే కదా ఈశ్వరా.